నమస్తే, welcome to Anu Lucky creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో పెబ్బేరు మార్కెట్ వచ్చేసి సేద్య పెద్దల ధరలు అనేటివి ఎంత ఉన్నాయి అనేది ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మార్కెట్లో అయితే ఎక్కువ మొత్తంలో అయితే సేద్య పెద్దలు అయితే వచ్చినాయి. సరే, ఉర్దూలు కూడా ఉన్నాయి. ఒకసారి రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. ఇవి వ్యాపారస్తులే. సరే, వీళ్ళైతే ఎవరు లేనట్టున్నారో ఒకసారి అడుగుదాం రేట్లు అనేటివి. ఇక్కడైతే వీళ్ళు ఉన్నారు, ధర అడుగుదాం. అన్న ఏం చెప్తున్నా రేట్ ఇది?
లక్ష పదివేలు చెప్తున్నానా?
లక్ష పదివేల. మంచి వచ్చేసి లక్ష పదివేలతో అయితే చెప్తున్నారు రేట్ వచ్చేసి. ఎన్ని పళ్ళతోనే?
ఒకటి రెండు మాటలు, ఒకటి పళ్ళు వేయలే.
అవతలది రెండు పళ్ళు, ఇతలది పాల పళ్ళది అంటుండ్రు.
పాల
రేట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి వచ్చినవి. అడిగిరానా ఎవరన్నా?
తొంభై వేల కడుతున్నారా?
తొంభై వేలకు అడుగుతుందా? ఇవి వచ్చేసి తొంభై వేల వరకు అయితే అడుగుతున్నంట. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినవి. ఎవరన్నా?
మళ్ళా
మల్దకల్, గద్వాల్ జిల్లా మల్దకల్ వస్తుంది వీళ్ళది. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే తీసుకుంటే కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినవి. అన్న ఫోన్ నెంబర్ ఏమన్నా ఒకసారి?
nine three nine zero eight five eight five seven three zero five zero five.
Nine three nine zero eight five seven three zero five వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. కావాలనుకున్న వాళ్ళైతే ఒకసారి అయితే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఇదెవరిదన్నా? అన్న అన్న ఏం చెప్తున్నాను ఇది?
ఇది ఎనభై రెండు వేలు.
ఎనభై రెండు వేలు, ఎనభై రెండు వేలు అయితే చెప్తున్నాను. ఇది వచ్చేసి ఎన్ని పళ్ళతో ఉంది? పాల పళ్ళదే, పాల పళ్ళ దూడ ఇది. ఎనభై వేలు అయితే చెప్తుంది. పేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఎవరన్నా? మల్దకల్, మల్దకల్ నుంచి వచ్చింది ఇది. సేద్యం అయిందే? ఎటు లెఫ్టా రైటా?
తిరుకోగను పురుష
పురశాంపు కదా. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. అయితే ఇప్పుడు కాంటాక్ట్ నెంబర్ వచ్చింది కదా, వాళ్ళకే కాల్ చేస్తే ఈ గూడ నెంబర్ కూడా తెలుస్తుంది. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఇదైతే పాల పళ్ళతో ఉంది. వీళ్ళు గద్వాల నుంచి వచ్చింది, మల్దకల్ అంట వీళ్ళది పెబ్బేరు మార్కెట్లో. ఓకే, అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి. వీటి ధర కూడా అడుగు ఒకసారి ఏం చెప్తున్నా అనేది. అన్న ఏం చెప్తున్నా రేటు?
ఒకటి నలభై చెప్పినాను.
ఒకటి నలభై ఇది వచ్చేసి ఒకటి నలభైతో అయితే చెప్తుంది. ఇది వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి వచ్చినాయి. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
పనులు వెళ్ళాను, పద పనులు
పాల పళ్ళేనా? పాల పళ్ళేనా అంటే సేద్యమైనా?
సేద్యం కొట్టినాయి.
ఓకే, సేద్యం కూడా అయినా అంటుంది ఇద్దరు వచ్చేసి. ఎవరన్నా?
రాని పెళ్ళి
రాయనపల్లి, పాన్గల్ మండలం, వనపర్తి జిల్లా, రాయనపల్లి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినవి. అన్న అడిగిరా ఎవరన్నా?
ఒకటి ఇరవై వరకు.
ఒకటి ఇరవై. ఫ్రెండ్స్ వచ్చేసి ఒకటి ఇరవై వరకు అయితే అడుగుతున్నట్ట. ఒకసారి ఫోన్ నెంబర్ అయిపోయినా?
అరే ఏమరింది ఇది?
ఫోన్ నెంబర్ అయిపోయినా?
ఎవరు, ఏం పేరు, ఏం పేరు ఓనర్ పేరు?
గిరి గిరి గిరి.
గిరి అంటే ఇతని పేరు వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. పాన్గల్ రాయనపల్లి అంటే వీళ్ళది. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇవ్వంటే ఇవ్వట్లేదు వ్యాపారస్తులు. కాంటాక్ట్ నెంబర్ అడిగితే చెప్పట్లేదు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినవి. ఎక్కువ మొత్తంలో రాయనపల్లి వాళ్ళదే ఎక్కువ ఉంటుంది. అంటే గిత్తలు తేవడంలో మార్కెట్కి వ్యాపారస్తులు రాయనపల్లి వ్యాపారస్తులు, నెక్స్ట్ పెబ్బేరు వ్యాపారస్తులు ఎక్కువ ఉంటారు మార్కెట్లో. వీటిని అయితే వీటిని అయితే అడుగుతుండ్రు రేటు దూళ్ళు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. అండ్ ఇక్కడైతే రైతులు ఉన్నట్టున్నారు, వీళ్ళని అడుగుదాం ఒకసారి ఏం చెప్తున్నాను ఇది రేటు. అన్న ఏం చెప్తున్నా రేటు ఇవి? ఒక లక్ష ముప్పై వేలు. ఎన్ని పళ్ళతో ఉన్నాయి? ఆరు పళ్ళు. మంచి వచ్చేసి ఒక లక్ష ముప్పై వేలతో అయితే రేటు చెప్పిండు. ఆరు పళ్ళతో ఉన్నాయంటే ఇవి పెబ్బేరు మార్కెట్కి వచ్చినాయి. ఎవరన్నా? పానంపల్లె మండలం, మల్దకల్ మండలం, గద్వాల జిల్లా. గద్వాల జిల్లా లేదు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి ఇవి. అడిగిరా ఎవరన్నా? ఎంతవరకు అడిగింది? ఒకటి పది వరకు అడిగిండ్రు. ఒకటి పది వరకు అయితే అడిగినంట వీటిని వచ్చేసి. అన్న ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పండి. ఫోన్ నెంబర్ రాదా? ఓకే, వీళ్ళ ఫోన్ నెంబర్ అయితే లేదంట. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. మల్దకల్ అంట వీళ్ళది వచ్చేసి. ఇక్కడ కూడా ఒక గుత్త ఉంది, అడుగుదాం దీని రేట్ ఏం చెప్తుందో. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు? రేట్ ఏం చెప్తున్నా?
రేటా ఒకటి ఇరవై ఐదు చెప్పినా.
ఒక లక్ష ఇరవై ఐదు వేలు. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి ఒక లక్ష ఇరవై ఐదు వేలతో అయితే చెప్తుండ్రు రేట్ వచ్చేసి. ఎన్ని పళ్ళతో ఉంది అన్న?
నాలుగు వాళ్ళకి వచ్చింది ఇప్పుడు.
ఇప్పుడు నాలుగు పళ్ళతో ఉంది.
ఇప్పుడు వచ్చింది.
ఇప్పుడు నాలుగు పళ్ళకు వచ్చిందంటే ఇది పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఇది ఎవరన్నా? సెల్విల్ల. సెల్విల్ల గ్రామం ఇతను వచ్చేసి పెబ్బేరు పక్కల సెల్విల్ల గ్రామం, వనపర్తి జిల్లా. అడిగిరా ఎవరన్నా?
అడుగుతున్నారన్నా?
ఎంతవరకు అడిగారు?
ఇంకా బుద్ధి ఊరినట్టు అడుగుతున్నారు, లక్ష లోపల చెప్పమంటున్నారు, చెప్తలేమన్నా.
ఓకే, లక్ష లోపల అడిగినారు అయితే వీళ్ళు అయితే చెప్పలేదంట. లెఫ్ట్ ఆ రైట్ పోతుందా?
అన్న రైట్కి పోతుంది అన్న.
రైట్ సైడ్ పోతుంది. ఇది వచ్చేసి రైట్ సైడ్ పోతుంది అంటుంది గిత్త. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఒకసారి వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే తీసుకుంటే కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఫోన్ నెంబర్ చెప్పండి నేను ఒకసారి.
Double nine four eight double three zero eight seven five seven five
Double nine four eight double three zero eight seven five. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది.
ఇది ఏంది ఫోన్ కానీ తింటుందో.
గిత్త అయితే గిత్త అయితే చూడడానికి అయితే బాగుంది. పెబ్బేరు మార్కెట్కి వచ్చింది ఇది.
అండ్ ఇవి వ్యాపారస్తులు, ఇవి గిత్తలు పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇక్కడ కూడా మీ గిత్తలు అడుగుదాం రేట్ ఏం చెప్తున్నా. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. బ్రదర్ ఏం చెప్తున్నారు రేట్ ఇవి? అవునా, ఒక లక్ష ఎనభై వేల ఫ్రెండ్స్.
ఒకటి ఎనభై.
ఇవి వచ్చేసి ఒక లక్ష ఎనభై వేలతో అయితే చెప్తున్నారు రేట్ వచ్చేసి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి ఇవి. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఇది రెండు వందలు ఉన్నాయి, నాలుగు వందలు ఉన్నాయి.
ఇది రెండు పళ్ళు, అది నాలుగు పళ్ళతో ఉంది.
రెండు వందల నాలుగు వందలు
ఓకే, ఇది రెండు పళ్ళతో ఉందంట, అది నాలుగు పళ్ళతో ఉంది.
రెండు నాలుగు
ఎవరన్నా?
సెల్ఫీలు
సెల్మిల్లనేనా? పెబ్బేరు పక్కల సెల్మిల్ల గ్రామంలో వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది వీళ్ళు. అన్న అడిగారా ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎంతవరకు అడిగిన?
ఇది నాలుగు, ఇది రెండు.
వచ్చేసి రేట్ అయితే అడుగుతుందంట, ఎంతవరకు అడిగిందనే తెలియదు.
రెండు ఇరవై అడుగుతున్నారు.
రెండు ఇరవై.
మూడు ఇరవై, ఇది మూడు యాభై చెప్పిన.
ఓకే, మూడు యాభై చెప్పినంట, రెండు ఇరవైకి వస్తున్నాయంట. సరే అయితే వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ తీసుకుంటున్నాను, కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేసి మాట్లాడండి.
పోయింది పా సంసారం మనిషి.
పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి ఇవి.
ఎంత కాస్తాము మాకు మాకు తెలియదు.
గిత్తలు గిత్తలు వచ్చేసి ఇవి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. మూడు లక్షల యాభై
మూడు లక్షలు.
ఇది ఎక్కువ ఉంటుంది అది.
పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. నా ఫోన్ నెంబర్ ఏమన్నా ఒకసారి?
Double nine eight nine
Double nine eight nine six two six five three four.
six two six five three four.
ఎంత అండి రేట్ ఇవి?
మూడు యాభై చెప్పినాను.
మూడు లక్షల యాభై వేలు. మూడు లక్షల యాభై వేలు అండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి.
నాన్నగారా
వీటిని అయితే నడిపిస్తూ చూస్తుండ్రు, చూసుకుంటూ ఉంటారు రేట్ అనేది. అయితే ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం వీటి రేటుని నడుస్తుంది అనేది. ఏం చెప్తున్నా ఇవి?
యాభై రెండు ఇరవై చెప్పిన.
రెండు లక్షల ఇరవై వేలు. ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి రెండు లక్షల ఇరవై వేలతో అయితే చెప్తుండ్రు రేటు. ఎన్ని పళ్ళతోనని?
నాలుగు ఆరు
ఏది నాలుగు ఉంది?
ఇతను నాలుగు అతను
ఇతలది నాలుగు ఉంది, అతలది ఆరు పళ్ళతో ఉంది అని చెప్తుండ్రు. సేద్యమైనా?
రైతు
ఓకే, రైతువేనంట, సేద్యమైన అంటుండ్రు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఎవరన్నా?
చెలిమిల్ల
సెల్విల్లానేనా? ఓకే, సెల్విల్లానేనంట ఇతడు, వ్యాపారస్తులు లేకున్నాడు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి.
పేర్చెన్ల మున్సిపాలిటీ.
ఓకే,
ఆరే ఆరున్నర అంటే కాదని.
పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం వీటి రేటు కూడా ఏం చెప్తున్నా అనేది.
అన్న ఏం చెప్పండి అన్న రేటు?
రెండు ఎనభై ఒకటి.
రెండు లక్షల ఎనభై వేలు ఫ్రెండ్స్ వచ్చేసి రెండు లక్షల ఎనభై వేలతో అయితే రేటు చెప్పండి. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఐదు ఉన్నాయి.
వాయిగున్నాయి వాయిగున్నాయి అంటుంది. ఇప్పుడు వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. సెద్దపైన సెద్దానివేనా?
సేద్దానివే.
సెద్ద పెద్దలు పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఎవరన్నా?
గుడ్డారెడ్డిపల్లి,
గుడ్డారెడ్డిపల్లి మండలం, ఇటిక్యాల మండలం, గద్వాల జిల్లా వస్తుంది.
కేరళ మండలం.
గద్వాల జిల్లా నుంచి అయితే వీళ్ళు అమ్మకానికి వచ్చిండ్రు. అడిగిరు ఎవరన్నా?
అడిగి రెండు లోపల రెండు ఒకటి తొంభై అడిగి లాస్ట్.
ఎంతవరకు అడిగింది? ఒకటి తొంభై వరకు అయితే అడిగినంట లాస్ట్ వచ్చేసి.
నేను రెండు యాభై చెప్తే.
వీళ్ళు రెండు యాభైతో అయితే ఉన్నారు. ఒకసారి వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ తీసుకుంటే కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఫోన్ నెంబర్ చెప్పండి ఒకసారి.
Double seven nine four zero one nine double seven zero.
Double seven nine four zero one nine double seven zero. ఏం పేరు మీ పని పేరు?
Ramesh.
Ramesh అంటే ఇతని పేరు వచ్చేసి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. గిత్తలు పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఓకే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. దానికి ఇది మార్కెట్, పెబ్బేరు మార్కెట్. సేద్య పెద్దలు అయితే బాగానే వచ్చినాయి మార్కెట్, ఫుల్గా ఉంది మార్కెట్ అయితే.